అఖిల భారత ఎన్టీఆర్ అభిమాన సంఘం అధ్యక్షులు తాళ్లపాక రమేష్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ దంపతుల ఆధ్వర్యంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు 28వ వర్ధంతి కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా నెల్లూరు నగరం నర్తకి సెంటర్లో వర్ధంతి సందర్భంగా భారీ ఏర్పాట్లు చేశారు. సెంటర్ అంతా ఎన్టీఆర్ ఫ్లెక్సీలతో నిండిపోయింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, పొంగూరు నారాయణ, టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, పలువురు టీడీపీ ముఖ్య నేతలు విచ్చేశారు. ఈ సందర్భంగా స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి భారీ గజమాల వేసి ఘన నివాళులర్పించారు. జోహార్ ఎన్టీఆర్, జోహార్ అంటూ నినాదాలు హోరెత్తించారు. టీడీపీ నాయకులు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ముఖ్య అతిథులు ప్రారంభించి పేదలకు అన్నదానం చేశారు. అనంతరం సోమిరెడ్డి, నారాయణ, అజీజ్, తాళ్లపాక దంపతులు మీడియాతో మాట్లాడారు. తెలుగుజాతికి గ‌ర్వ‌కార‌ణం ఎన్టీ రామారావు అని తెలిపారు. స్వర్గంలో ఉండే స్వర్గీయ ఎన్టీ రామారావు ఆశీస్సులు రాష్ట్రానికి, తెలుగు ప్రజలకి, తెలుగుదేశం పార్టీకి ఉంటాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్, చంద్రబాబు అభిమానులు, మహిళా నాయకురాళ్లు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి శ్రద్ధాంజలి. ఈరోజు నర్తకి సెంటర్లో రమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎన్టీఆర్కి నివాళులు అర్పించడం జరిగింది. ఆయన 28 సంవత్సరాల నుంచి నర్తకి సెంటర్లో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పుడు ఎన్టీ రామారావు గురించి తెలుగు రాష్ట్రాల్లోనే కాదు భారతదేశంలో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన సినిమాలలో దాదాపు 300 పైగా సినిమాల్లో నటించడం జరిగింది. తెలుగు, తమిళ, హిందీలో కూడా ఆయన యాక్ట్ చేశారు. అయితే ఆయన అన్ని రకాల యాక్షన్స్ చేశారు, ఒకటని కాదు. పౌరాణికాలు కావచ్చు, ప్రతి దాంట్లో. ఈరోజు రాముడన్నా కృష్ణుడన్నా ఫస్ట్ మనకు గుర్తొచ్చేది ఆయనే. సినీ రంగంలోనే కాకుండా ఆయన రాజకీయ రంగంలో 60 ఏట ప్రవేశించడం, ఆ రోజు ప్రవేశించడానికి కూడా కారణం రెండు: తెలుగు ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడటానికి, పేదలు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అభ్యున్నతికి. ఈ రెండు ఉద్దేశాలతో ఆ రోజు తెలుగుదేశం పార్టీని స్థాపించడం, కేవలం 9 నెలల్లోనే ప్రభుత్వాన్ని స్థాపించడం, అంటే ఎలక్షన్లో అత్యధిక మెజారిటీతో 200 పైగా సీట్లతో గెలిచి ప్రభుత్వాన్ని స్థాపించడం, స్థాపించిన వెంటనే పేదల నిరుపేదల కోసం అనేక సంస్కరణలు. ఈరోజు పెన్షన్ అంటే అది ఆయన మొదలుపెట్టిందే. ఇల్లు అంటే ఇల్లు ఇస్తున్నామంటే ఆయన స్టార్ట్ చేసింది, అంతకుముందు లేదు. మహిళలకి సమభాగం ఆస్తులు అనేది ఆయన తీసుకొచ్చిందే.
ఇలా అనేక కార్యక్రమాలు, ఒకటి రెండు కాదు, అవన్నీ ఈరోజు ఎవరు చేస్తున్నా, భారతదేశంలో ఎవరు చేస్తున్నా ఆయన తీసుకొచ్చిన సంస్కరణలే. దానివల్ల ఎంతోమంది అట్టడుగున్న వాళ్ళు డెవలప్ కావడం జరిగింది. అంతేకాకుండా రాజకీయ రంగంలో కూడా అనేక మంది కొత్త వాళ్ళు తీసుకొచ్చాడు. అనేక మంది ఎడ్యుకేటెడ్ లాయర్లని, డాక్టర్లని, ఇంజనీర్లని వాళ్ళందరినీ ఆయనే ఇన్వైట్ చేసి యువకుల్ని యాక్చువల్గా రాజకీయ రంగంలో తీసుకొచ్చిన వ్యక్తి కూడా స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. అంతకుముందు ఆ ప్రవేశం యువకులకు ఉండేది కాదు. అలా ఎన్నో సంస్కరణలు రాజకీయ రంగంలో చేసి పేదలు నిరుపేదలకు చేశారు. ఖచ్చితంగా 2024లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఆయన ఆశయాలకు అనుగుణంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన ఆశయాలు ముందు తీసుకుపోయి పేదలు నిరుపేదల యొక్క డెవలప్మెంట్కి అన్ని విధాలుగాను ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి అన్ని రకాలుగా జరిగేటట్టుగా ముందుకు పోవడం జరుగుతుంది.
పెద్ద ఆయన కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారి 28వ వర్ధంతి ఇక్కడ జరుపుకుంటున్నాం. ఈ జిల్లాలో నర్తకి సెంటర్లో ఎన్టీ రామారావు గారు విగ్రహం ముందు తాళ్లపాక రమేష్ రెడ్డి గారి కుటుంబం మొదటి నుంచి కూడా ఒక భారీ కార్యక్రమాలు చేస్తుంటుంది. నిజంగా మా అందరికీ గర్వకారణం. మేమేమంటామంటే తెలుగు జాతికి ఆయన ఆత్మగౌరవానికి ఒక గర్వకారణం ఎన్టీ రామారావు గారు. నంబర్ 1 హీరోగా వదిలేసేసి ఆనాటి కాంగ్రెస్ పరిపాలన బాగలేదని ఆయన రాజకీయాల్లోకి వచ్చి భారీ మెజారిటీతో రాష్ట్రాన్ని పరిపాలించారు. ఒక మోడల్ ఆయన. ఒక రేషన్ కార్డు అంటే ఆయన, రేషన్ కార్డు అంతకు ముందు లేవు. ఒక పింఛను 30 రూపాయలు అంటే ఎన్టీ రామారావు, 50 రూపాయలతో 18 గంటలు సంవత్సరం అంతా హార్స్ పవర్కి ఫ్రీ పవర్ అంటే ఎన్టీ రామారావు గారు, సింగిల్ విండో సిస్టమ్ అంటే ఎన్టీ రామారావు గారు, మాండలిక వ్యవస్థ అంటే ఎన్టీ రామారావు గారు. ఒక తల్లికి ఒక ఆడబిడ్డ మగబిడ్డ ఉంటే ఇద్దరికి సమాన హక్కులు ఉండాలని చెప్పి చట్టం దేశంలో తెచ్చినోడు ఎన్టీ రామారావు గారు. అప్పుడు కాంగ్రెస్ పరిపాలన బాగలేదని ఆయన రాజకీయాల్లోకి వచ్చి తెలుగుదేశం స్థాపించాడు. ఇప్పుడు అంతకంటే దుర్మార్గమైన వైకాపా పరిపాలన వచ్చింది. అరాచక ఆంధ్రప్రదేశ్గా మార్చేసేసినాడు. మళ్ళీ గాడిని పెట్టాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, తెలుగుదేశం జనసేన అధికారంలోకి రావాలా, అది ఈరోజు పరిస్థితి. అందుకనే ఆ భగవంతుడు ప్లస్ స్వర్గంలో ఉన్న ఎన్టీ రామారావు గారి ఆశీస్సులు ఈ రాష్ట్రానికి ఉంటాయి, తెలుగు ప్రజలకు ఉంటాయి, తెలుగుదేశం పార్టీకి ఉంటాయని చెప్పేసి నేను తెలియజేస్తూ మరొకసారి తాళ్లపాక రమేష్ రెడ్డి గారి కుటుంబానికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క వర్ధంతి. ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, యావత్ ప్రపంచంలో ఎక్కడైతే తెలుగు వారు ఉన్నారో వాళ్ళందరూ కానీ ఈరోజు కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఈరోజు ఎన్టీ రామారావు గారిని స్మరించుకునే దినం ఇది. మరి ఈరోజు ఆయన ఎన్నో సంస్కారాలు తెచ్చాడు ఈ రాజకీయాల్లో, రాజకీయ వ్యవస్థలో, పాలనలో. పేదలకి కూడు నీడ బట్ట, రోటీ కపడా ఔర్ మకాన్ ఎన్ని ఎన్ని మార్పులు తీసుకువచ్చారు. ఈరోజు ఎన్టీ రామారావు గారిని జీవితకాలం గుర్తుపెట్టుకునే ఒక వర్గం ఏంటంటే బడుగు బలహీనాల వర్గం. ఈరోజు రాజకీయాల్లో ముందు వస్తున్నారంటే ఆయన తీసుకున్న చొరవ, అందరికీ సమభాగంలో అవకాశాలు రావాలనే ఒక ఆలోచన. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు మీ ముందు మళ్ళా ప్రజల కోసం నిలబడి ఉంది. ఎన్టీఆర్ ఆశయాలు మళ్ళా మనం ఆయన ఆశయాలు పూర్తి చేయాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. మామూలుగా సైకిల్ రావాలి అనే చెప్పుకుంటాం మేము, కానీ ఇక్కడ దురదృష్టం ఏంటంటే సైకో పోవాలని కానీ చెప్పాల్సిన అవసరం. ఎందుకంటే మేము గెలవడం ఒకటే ఇంపార్టెంట్ కాదు, దుష్ట శక్తులు పోవాలి. కానీ ఈ ప్రజలు సుభిక్షంగా ఉండాలంటే మంచి ఒకటే కాదు, దుష్ట శక్తులు కానీ పోవాలి. ఇది పోగొట్టాలంటే ప్రజల చేతిలోనే ఉంది. మీరందరూ ఈసారి తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించండి. అన్న ఎన్టీఆర్ గారి ఆశయాల్ని మనం అందరం కలిసి సాధించుకుందామని కానీ తెలియజేస్తున్నాం.
దైవం ఎన్టీఆర్ యొక్క 28వ వర్ధంతి సందర్భంగా నర్తకి సెంటర్లో ప్రతి సంవత్సరం కూడా ఆయన నివాళులర్పించుకుంటూ ఉంటాం. ఈ సందర్భంలో ఎన్నో కార్యక్రమాలు చూసుకుంటూ ఇటు నారాయణ సార్ కానీ, చంద్రమోహన్ రెడ్డి కానీ, అజీజ్ కానీ ఇటు రావటం వల్ల కొంచెం ఆలస్యమైనా కూడా అందరూ కూడా అట్టే ఉన్నారు. మీ అందరికీ నా కృతజ్ఞతలు. అదేవిధంగా పెద్ద ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న ప్రతి ఒక్క అభిమానులకు కానీ కార్యకర్తలకు కానీ ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. రాబోయే రోజుల్లో 2024 ఏదైతే మనం ఊహించుకుంటున్నామో సైకో ప్రభుత్వం పోవాలి, సైకిల్ ప్రభుత్వం రావాలని పెద్ద ఆయన ఆశీస్సుతోటి ఖచ్చితంగా నెరవేరాలని చెప్పి నేను ప్రత్యేకంగా ఆయన్ని భగవంతుని ప్రార్థిస్తూ, సమయం తక్కువ కాబట్టి ముందుగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
28 సంవత్సరాలు మా దైవం ఎన్టీఆర్ గారు చనిపోయి ఈరోజు ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నర్తకి సెంటర్లో ప్రతి సంవత్సరం ఆయన చనిపోయినప్పటి నుంచి ఇప్పుడు దాకా రమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటూ వస్తున్నాం. మేము ఆయన చనిపోయినట్టు అనుకోవట్లేదు, ఎందుకంటే మా దైవం ఎప్పుడు మా ఇంట్లో విలవేలుపుగా మేము రోజు కొలుస్తూ ఉన్న మా దైవం. మనందరికీ తెలుసు, ఎన్టీఆర్ గారంటే ఒక రాష్ట్రానికి కాదు, ఒక ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయన అందరి మనసుల్ని కనుగొన్న ఆయన. ఆయన చిత్రాల్లో మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి ఎప్పుడు నేరుగా చూడలేదు. ఆయన చిత్రాల ద్వారా రాముడుగా, కృష్ణుడుగా, భీముడుగా, దుర్యోధనుడుగా, కలియుగ వెంకటేశ్వర స్వామిగా దర్శనమిచ్చి ఎంతోమంది ప్రజల హృదయాల్లో ఈ రోజు కూడా స్థిరస్థాయిగా దేవుడిగా నిలిచిపోయిన వ్యక్తి ఎన్టీఆర్ గారు. అదేవిధంగా ఇంక రాజకీయ రంగాలకు వచ్చిన తర్వాత ప్రజాసేవని పరమావధిగా తీసుకొని ప్రజలకి ఏం కావాలని ముందు కూడు బట్ట ఇలాంటి కార్యక్రమాలను ముందు పెట్టి, దాంతోపాటు మహిళల్ని కూడా ఎక్కువ మంది మహిళల్ని ఇంపార్టెన్స్ ఇచ్చి రాజకీయ రంగంలో, అదేవిధంగా మహిళా ఇన్స్టిట్యూషన్స్ పెట్టడంలో కానీ, మహిళలకి సమాన హక్కులు ఏర్పాటు చేయడంలో కూడా ముందున్న ప్రపంచంలోనే దేశవ్యాప్తంగా చెప్పుకున్న వ్యక్తి ఎన్టీఆర్ గారు. ఆయన లేని లోటు ఎప్పుడూ ఉంటుంది. ఆయన ఎన్ని సంవత్సరాలైనా మా అందరి గుండెల్లో ఎప్పుడు చిరస్థాయిగా ఉంటారు. ఆయన పైనుండి అందరినీ కూడా ఆశీర్వదిస్తారు. రాబోయే సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ మా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా ఆయన ఆశీర్వాదాలు తెలుపుతూ రాబోయే యుగం స్వర్ణ యుగం. అది ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ప్రజలు స్వచ్ఛందంగా బాగా హ్యాపీగా ఉండబోయే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రేపు సంవత్సరం ఇంకా ఘనంగా కూడా ఆయన వేడుకలు జరుపుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి Sankranti non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై 30% వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. 15,000 రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర 4,999 రూపాయలకే. 10,000 రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర 3,499 రూపాయలకే. 7,500 రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర 2,499 రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్.